Sri Vinutna Publications Express Fast Review General Science based on NCERT books. Unit 2 భౌతిక శాస్త్రం ఫిజిక్స్ చాప్టర్ 9 కాంతి. కాంతి అధ్యయన శాస్త్రం ఆప్టిక్స్. కాంతిని కొలిచే శాస్త్రం కాంతి లేదా ఫోటోమితి లేదా ఫోటోమెట్రీ. కాంతి ప్రయాణించడానికి యానకం అవసరం లేదు, అనగా కాంతి శూన్యంలో కూడా ప్రయాణిస్తుంది. ఘన, ద్రవ, వాయు పదార్థాల కంటే శూన్యంలోనే కాంతి వేగం ఎక్కువ. సూర్యకాంతి సముద్రంలోకి 262 అడుగుల దూరం ప్రయాణిస్తుంది. సూర్యుని కిరణాలు భూమికి చేరడానికి పట్టే కాలం 8 గంటల 17 నిమిషాలు లేదా 497 సెకండ్లు. కాంతి భూమి నుండి చంద్రునికి చేరడానికి పట్టే కాలం 1.255 సెకండ్లు. శూన్యంలో కాంతి వేగం 3 × 10⁸ metre by second లేదా 3 × 10⁵ kilometre by second. కాంతిని వెదజల్లే వాటిని కాంతి జనకాలు అంటారు. ఉదాహరణ సూర్యుడు, నక్షత్రాలు, మినుగురు పురుగులు, వెలుగుతున్న బల్బు, టార్చ్ లైటు, క్రొవ్వొత్తి మొదలైనవి. నోట్: మినుగురు పురుగులు ల్యూసిఫెరిన్ అనే ప్రోటీన్ విడుదల చేసి కాంతిని వెలువరుస్తాయి. కాంతి ప్రయాణించే ధర్మం ఆధారంగా పదార్థాలు మూడు రకాలు. 1. పారదర్శక పదార్థాలు సైడిటింగ్. ఇవి తమ గుండా కాంతిని స్వేచ్ఛగా ప్రసరింపజేస్తాయి. ఉదాహరణ గాలి, నీరు, నునుపైన గాజు మొదలైనవి. 2. అపారదర్శక పదార్థాలు సైడిటింగ్. ఇవి తమ గుండా కాంతిని ప్రసరించనీయవు. ఉదాహరణ కుర్చీ, బల్ల, కర్ర, రాయి, మానవ శరీరం మొదలగునవి. 3. పాక్షిక పారదర్శక పదార్థాలు సైడిటింగ్. ఇవి తమ గుండా కాంతిని పాక్షికంగా ప్రసరింపజేస్తాయి. ఉదాహరణ గరుకు గాజు, పాలిథిన్ కవర్, నూనె పూసిన కాగితం, పారాఫిన్ మైనం. ఒక వస్తువుపై కాంతి సరళరేఖ మార్గంలో పతనం చెందితే అప్పుడు నీడ యొక్క ఆకారాన్ని బట్టి వస్తువును పోల్చవచ్చు. కాంతి సంవత్సరం సైడిటింగ్. దీన్ని గ్రహాల మధ్య దూరాలను కొలవడానికి ఉపయోగిస్తారు. ఒక కాంతి సంవత్సరం = 9.46 × 10⁻¹² kilometre లేదా 9.46 × 10⁻ metre లేదా 9.46 × 10⁻¹⁵ metre.
ఒక కాంతి సంవత్సరం is equal 9.46 into 10 to the power of 12 kilometer లేదా 9.46 into 10 to the power of 15 meters. అత్యధిక దూరాలను కొలవటానికి ఉపయోగించే అతిపెద్ద ప్రమాణం ఫార్సెక్. ఒక పార్సెక్ is equal 3.26 కాంతి సంవత్సరం. భూమికి సూర్యునికి మధ్య గల దూరాన్ని కొలవడానికి ఖగోళ ప్రమాణం లేదా ఆస్ట్రనామికల్ యూనిట్ను ఉపయోగిస్తారు. ఒక ఆస్ట్రనామికల్ యూనిట్ is equal 1.496 into 10 to the power of 11 meters. ఒక angstrom unit is equal 1.496 into 10 to the power of 11 meters. కాంతి సిద్ధాంతాలు. 1 కాంతి కణ సిద్ధాంతం న్యూట్రాన్. 1 కాంతి కణ సిద్ధాంతం న్యూటాన్ సైడింగ్. ఈ సిద్ధాంతం ప్రకారం కాంతి చిన్న చిన్న కణాల రూపంలో ప్రయాణిస్తుంది. ఇది వ్యతికరణ, వివర్తనం, ధ్రువణం వంటి అంశాలను వివరించలేదు. దీని ప్రకారం కాంతి వేగం సాంద్రతర యానకంలో ఎక్కువ, విరళ యానకంలో తక్కువ. 2 కాంతి తరంగ సిద్ధాంతం హైగెన్ సైడింగ్. ఈ సిద్ధాంతం ప్రకారం కాంతి అనుదైర్ఘ్య తరంగాల రూపంలో ప్రయాణిస్తుంది. తరంగ దైర్ఘ్యం వలన రంగులు ఏర్పడతాయి. ఈ సిద్ధాంతం ప్రకారం కాంతి వేగం విరళ యానకంలో ఎక్కువ, సాంద్రత యానకంలో తక్కువ. 3 క్వాంటం సిద్ధాంతం మాక్స్ ప్లాంక్ సైడింగ్. ఈ సిద్ధాంతం ప్రకారం కాంతి ఫోటాన్ల రూపంలో ప్రయాణిస్తుంది. మాక్స్ ప్లాంక్ శక్తికి సమీకరణం E = HV. విద్యుత్ అయస్కాంత వికిరణం శక్తి దాని పౌనఃపున్యానికి అనులోమానుపాతంలో ఉంటుంది. H is equal 6.626 into 10 to the power of -27 erg point seconds or 6.626 into 10 to the power of -34 joule point seconds. Krishna వస్తువు ఉద్గారాన్ని ఈ సిద్ధాంతం విజయవంతంగా వివరించింది. 4 విద్యుత్ అయస్కాంత తరంగ సిద్ధాంతం మాక్స్వెల్ సైడింగ్. ఈ సిద్ధాంతం ప్రకారం కాంతి విద్యుత్ మరియు అయస్కాంత అంశాల రూపంలో ప్రయాణిస్తుంది. విద్యుత్ మరియు అయస్కాంత తరంగాలు పరస్పరం లంబంగా ఉంటాయి. ఇవి తిర్యక్ తరంగాల స్వభావాన్ని కలిగి ఉంటాయి. ఈ తరంగాలు కాంతి వేగానికి సమానమైన వేగంతో ప్రయాణిస్తాయి. కాంతి ధర్మాలు. 1 రుజువర్తన ధర్మం సైడింగ్. కాంతి ఎల్లప్పుడూ సరళ రేఖ మార్గంలో ప్రయాణిస్తుంది. ఈ ధర్మం వల్ల సూర్యగ్రహణాలు, చంద్రగ్రహణాలు అనేవి ఏర్పడతాయి.
పిన్ హోల్ కెమెరా యొక్క తెరపై ప్రతిబింబం తలకిందులుగా ఏర్పడుట. ఫెర్మాట్ సూత్రం లేదా కనిష్ట కాల నియమము. సైడ్ హెడ్డింగ్. కాంతి ఎల్లప్పుడూ తక్కువ కాలం ఉండే మార్గాన్ని ఎంచుకుంటుంది. 2. కాంతి పరావర్తనం. సైడ్ హెడ్డింగ్. కాంతి ఏదైనా అవరోధంపై పడి తిరిగి వెనకకు మరలడాన్ని పరావర్తనం అంటారు. ఇది రెండు రకాలు. ఏ. క్రమ పరావర్తనం. సైడ్ హెడ్డింగ్. కాంతి నునుపైన తలాలపై పతనం చెందినప్పుడు జరిగే పరావర్తనాన్ని క్రమ పరావర్తనం అంటారు. ఇక్కడ ప్రతిబింబాలు స్పష్టంగా ఏర్పడతాయి. బి. అక్రమ పరావర్తనం. సైడ్ హెడ్డింగ్. కాంతి గురుకు తలాలపై పతనం చెందినప్పుడు జరిగే పరావర్తనాన్ని అక్రమ పరావర్తనం అంటారు. ఇక్కడ ప్రతిబింబాలు ఏర్పడవచ్చు, ఏర్పడకపోవచ్చు. ఒకవేళ ప్రతిబింబం ఏర్పడినా అస్పష్టంగా ఉంటుంది. నిత్య జీవితంలో ఉపయోగించే దర్పణాలు లేదా అద్దాలు కాంతి పరావర్తనంపై ఆధారపడి పనిచేస్తాయి. మానవునికి దృష్టి జ్ఞానం కాంతి పరావర్తనం వల్ల కలుగుతుంది. పెరిస్కోప్, కెలిడయోస్కోపులు కాంతి పరావర్తనంపై ఆధారపడి పనిచేస్తాయి. పరావర్తన సూత్రాలు. 1. పతన కోణము విలువ పరావర్తన కోణానికి సమానంగా ఉంటుంది. 2. పతన కిరణం, పరావర్తన కిరణం మరియు లంబము ఒకే తలంలో ఉంటాయి. 3. పరావర్తన సూత్రాల ఆధారంగా పనిచేసే వాటిని దర్పణాలు అంటారు. దర్పణాలు. Side heading. Silver బ్రోమైడ్తో పూతపూసినటువంటి సమతల గాజు పలకలు. వీటిని క్రూక్స్ గాజుతో తయారు చేస్తారు. ఇవి మూడు రకాలు. ఏ. పుటాకార దర్పణం. Side heading. ఇవి చిన్న వస్తువులను పెద్దగా కనిపించేటట్లు చేసే దర్పణాలు. వీటిని టార్చి లేదా సెర్చ్ లేదా హెడ్ లైట్లలో ఉపయోగిస్తారు. వీటిని సేవింగ్ మిర్రర్గా ఉపయోగిస్తారు. డాక్టర్ లేదా వైద్యుని దర్పణం, ఈఎన్టీ డాక్టర్లు, బర్నింగ్ మిర్రర్, సౌర ఘటాలు సోలార్ సెల్స్, డెంటిస్ట్ మిర్రర్ డెంటిస్టులు. బి. కుంభాకార దర్పణం. ఇవి పెద్ద వస్తువులను చిన్నగా కనిపించేటట్లు చేసే దర్పణాలు. వాహనాల యొక్క డ్రైవర్లు వెనక నుండి వచ్చే వాహనాలను పరిశీలించడం కోసం వీటిని ఉపయోగిస్తారు. వీటిని డ్రైవర్స్ మిర్రర్ అని పిలుస్తారు. వీధి లైట్లలో కాంతి వెదజల్లడం కోసం ఈ దర్పణాన్ని ఉపయోగిస్తారు. సి. సమతల దర్పణం. సి. సమతల దర్పణం. పూత పూసినటువంటి సమతల గాజు పలకలు ఈ దర్పణానికి ఈ దర్పణాన్ని కూల్ డ్రింక్స్ షాపులలో, స్వీట్స్ షాపులలో, బ్యూటీ పార్లర్లలో, బార్బర్ షాపులలో ఉపయోగిస్తారు. పెరిస్కోప్ సైడ్ హెడ్డింగ్ కనుగొన్న శాస్త్రవేత్త సైమన్ లేక్. పనిచేయు సూత్రం కాంతి పరావర్తనం. రెండుసార్లు లంబకోణంలో వంచబడిన పరికరం. ఇది జెడ్ ఆకారంలో ఉంటుంది. ఉపయోగించే దర్పణాలు రెండు సమతల దర్పణాలు. వీటిని సరిహద్దు సైనికులు శత్రువుల ఉనికిని గుర్తించడానికి జలాంతర్గాము లేదా సబ్మెరైన్లో ఉపయోగిస్తారు. కెలిడయోస్కోప్ సైడ్ హెడ్డింగ్ కనుగొన్నది డేవిడ్ బ్రూస్టర్. పనిచేయు సూత్రం కాంతి పరావర్తనం. ఉపయోగించే దర్పణాలు సమతల దర్పణాలు. దర్పణాల సంఖ్య 3. మధ్య కోణము 60 డిగ్రీలు. ఇది సమతల త్రిభుజాకృతిలో ఉంటుంది. స్టీరియోస్కోప్ సైడ్ హెడ్డింగ్ కనుగొన్న శాస్త్రవేత్త డేవిడ్ బ్రూస్టర్. పనిచేయు సూత్రం కాంతి పరావర్తనం. దీన్ని ఉపయోగించి వస్తువు యొక్క 3D ప్రతిబింబాన్ని పరిశీలించవచ్చు. 3. కాంతి వక్రీభవనము సైడ్ హెడ్డింగ్. కాంతి ఒక యానకములో నుండి మరొక యానకములోనికి ప్రయాణించేటప్పుడు ఆ రెండు యానకాలను విభజించే తలం వద్ద కాంతి లంబం వైపు వంగి లేదా కాంతి వంగి ప్రయాణించుటను వక్రీభవనం అంటారు. 1. ఆకాశంలో నక్షత్రాలు మినుకు మినుకుమంటూ మెరవటం. 2. సగం కంటే ఎక్కువ నీటితో నిండిన గాజు గ్లాసులో ఒక నిమ్మకాయను ఉంచి బయట నుండి చూసినప్పుడు అది వాస్తవ పరిమాణం కంటే పెద్దదిగా కనిపించును. 3. సగం కంటే ఎక్కువ నీటితో నిండిన గాజు గ్లాసులో ఒక లోహపు కడ్డీని ఉంచి బయట నుంచి చూసినప్పుడు అది విరిగినట్టు కనిపించును. 4. నీటిలో వేసిన నాణెం అసలు పరిమాణం కంటే పెద్దగా ఉన్నట్లు కనిపించును. 5. మోకాళ్ళ లోతు నీటిలో నిల్చున్నప్పుడు కాళ్ళు పొట్టిగా ఉన్నట్లు కనిపించును. వక్రీభవన గుణకాన్నే స్నెల్ నియమం అంటారు. ఇది ఆధారపడే అంశాలు: 1. తరంగ దైర్ఘ్యం, 2. ఉష్ణోగ్రత, 3. యానకం యొక్క స్వభావం. వక్రీభవన గుణకమునకు ప్రమాణాలు లేవు. నోట్: అత్యధిక వక్రీభవన గుణకం కలిగిన పదార్థం వజ్రం. గాజు. కనిష్ట విచలన కోణం అనగా ఏ పతనం కోణానికి అయితే విచలన కోణం కనిష్టంగా ఉంటుందో దానిని కనిష్ట విచలన కోణం అంటారు. సందిగ్ధ కోణం అనేది ఎరుపు రంగుకి ఎక్కువగాను, ఉదాహరణ ఊదా రంగుకి తక్కువగాను ఉంటుంది. కటకాలు లెన్స్ సైడ్ హెడ్డింగ్ ఇవి వక్రీభవన సూత్రాల ఆధారంగా పనిచేస్తాయి. ఇవి క్రూక్స్ గాజుతో తయారు చేస్తారు.
నాభీయ సామర్థ్యాన్ని డయాప్టర్ అనే ప్రమాణాలలో కొలుస్తారు. కటకాలు రెండు రకాలు. అవి: ఏ కుంభాకార కటకం సైడింగ్. మధ్య భాగం ఉబ్బెత్తుగా ఉండి అంచులు లేదా చివరలు పలుచగా ఉండే కటకాన్ని కుంభాకార కటకం అంటారు. వీటిని కేంద్రీకరణ లేదా అభిసరణ కటకం అంటారు. దీనిని దీర్ఘదృష్టిని నివారించడానికి ఉపయోగిస్తారు. దీని గుండా చూసినప్పుడు వస్తువులు పెద్దవిగా కనిపిస్తాయి. ఈ కటకాన్ని కెమెరా, సూక్ష్మదర్శిని, దూరదర్శినిలో ఉపయోగిస్తారు. మానవుని కన్ను, గాలిలోని నీటి బుడగ, భూతద్దం కుంభాకార కటకంగా పనిచేస్తాయి. బి పుటాకార కటకం. అంచులు లేదా చివరలు మందంగా ఉండి మధ్య భాగం పలుచగా ఉండే కటకాన్ని పుటాకార కటకం అంటారు. వీటిని వికేంద్రీకరణ లేదా అపసరణ కటకం అంటారు. దీనిని హ్రస్వ దృష్టిని నివారించడానికి ఉపయోగిస్తారు. దీని గుండా చూసినప్పుడు వస్తువులు చిన్నవిగా కనిపిస్తాయి. నీటిలోని గాలి బుడగ, గాజులోని నీటి బుడగ పుటాకార కటకంగా పనిచేస్తాయి. నోట్ గమనిక: బైనాక్యులర్లో ఉపయోగించే పటకాలు ద్విపటకాలు లేదా లంబకోణ పటకాలు. 4. కాంతి సంపూర్ణాంతర పరావర్తనం సైడింగ్. వజ్రాలు ప్రకాశవంతంగా మెరవటము, ఎండమావులు ఏర్పడటం, ఇంద్రధనస్సు ఏర్పడటం వంటివి ఉదాహరణలు. కాంతి సంపూర్ణాంతర పరావర్తనమునకు ఉదాహరణలు. Optical fibre, traffic signals, laparoscope, ఎండోస్కోప్లు సంపూర్ణాంతర పరావర్తనంపై ఆధారపడి పనిచేస్తాయి. దృశ్య తంతువు ఆప్టికల్ ఫైబర్ కనుగొన్న శాస్త్రవేత్త డాక్టర్ నరేందర్ సింగ్ కపానీ, ఇండియా. దీని మందం 10 to the power of -6 metre లేదా 1 మైక్రోమీటర్. ఇది ఏకకాలంలో 2000 సిగ్నల్స్ను పంపుతుంది. దీనినే లైట్ పైప్ అని పిలుస్తారు. 5. కాంతి విశ్లేషణము సైడింగ్. ఒక తెలుపు రంగు కాంతిని గాజు పట్టకం గుండా పంపించినప్పుడు అది 7 రంగులుగా విడిపోయే ప్రక్రియను విశ్లేషణం అంటారు. కాంతి విశ్లేషణం వల్లనే ఇంద్రధనస్సు రెయిన్బో ఏర్పడుతుంది. VIBGYORలో వైలెట్ నుండి రెడ్ వైపుకు పోయే కొలది పౌనఃపున్యం తగ్గుతుంది, తరంగదైర్ఘ్యం పెరుగుతుంది. ఊదా రంగు అత్యధిక పౌనఃపున్యం, అత్యల్ప తరంగదైర్ఘ్యం. ఎరుపు రంగు అత్యధిక తరంగదైర్ఘ్యం, అత్యల్ప పౌనఃపున్యం కలిగి ఉంటాయి.
ఊదా రంగు అత్యధిక పౌనఃపున్యం, అత్యల్ప తరంగ దైర్ఘ్యం. ఎరుపు రంగు అత్యధిక తరంగ దైర్ఘ్యం, అత్యల్ప పౌనఃపున్యం కలిగి ఉంటాయి. ఇంద్రధనుస్సులో మనకి కనిపించని రంగు ఇండిగో. ఇంద్రధనస్సులోని అన్ని రంగులను పూర్తిగా చూడాలంటే ఉండవలసిన దృష్టికోణము 40 నుండి 42 డిగ్రీల 40 నుండి 42 డిగ్రీలు. ఇంద్రధనస్సు ఎల్లప్పుడూ సూర్యునికి వ్యతిరేక దిశలోనే ఏర్పడుతుంది. భూమి నుండి చూసినప్పుడు ఇంద్రధనస్సు అర్ధ వృత్తాకారంలో కనిపించును. ఆకాశం నుండి చూస్తే ఇంద్రధనస్సు వృత్తాకారంలో కనిపించును. విమానాన్ని నడిపే పైలట్కు ఆకాశంలోని ఇంద్రధనస్సు సంపూర్ణ వృత్తాకారంలో కనిపిస్తుంది. VIBGYORలను ప్రతిపాదించినది న్యూటన్. VIBGYORలో ఎక్కువ తరంగ దైర్ఘ్యం గల రంగు రెడ్. VIBGYORలో తక్కువ తరంగ దైర్ఘ్యం గల రంగుకు ఉదాహరణ వైలెట్. VIBGYORలో అత్యధిక పౌనఃపున్యం గల రంగు ఉదాహరణ వైలెట్. VIBGYORలో అత్యల్ప పౌనఃపున్యం గల రంగు ఎరుపు. రెటీనాకు ప్రశాంతతను కలిగిన రంగు ఆకుపచ్చ గ్రీన్. రెటీనాకు హాని కలిగించే రంగు ఊదా రంగు వైలెట్. కంటికి కనిపించని రంగు బూడిద రంగు ఇండిగో. రంగులను గుర్తించడానికి ఉడోమీటర్ను ఉపయోగిస్తారు. ప్రాథమిక రంగులు నీలం, ఆకుపచ్చ, ఎరుపు. నీలం రంగు వాతావరణంలో ఎక్కువగా పరిక్షేపణం చెందుతుంది. వర్ణాంధత్వం లేదా కలర్ బ్లైండ్నెస్ గల వ్యక్తులు ఎరుపు, ఆకుపచ్చ రంగుల మధ్య తేడాను గుర్తించలేరు. 6. కాంతి పరిక్షేపణము సైడింగ్. కాంతి వాతావరణంలోని వాయువులను ఢీకొని దిశను మార్చి ప్రయాణించడాన్ని పరిక్షేపణము అంటారు. నోట్: వాతావరణం లేకపోతే పరిక్షేపణం జరగదు. వాతావరణంలో అత్యధికంగా పరిక్షేపణం చెందే రంగు నీలం. అత్యల్పంగా పరిక్షేపణ చెందే రంగు తెలుపు రంగు. సూర్యకాంతి పరిక్షేపణం వల్ల పట్టపగలు ఆకాశంలోని నక్షత్రాలు కనిపించవు. అలాగే స్ట్రాటో ఆవరణంలోని ఓజోన్ పొర నీలం రంగులో కనిపిస్తుంది. ఈ కాంతి పరిక్షేపణం ఆధారంగానే CV Raman 1928 ఫిబ్రవరి 28న రామన్ ఎఫెక్ట్ను కనుగొన్నారు. రామన్ ఎఫెక్ట్ను ప్రతిపాదించినందుకు గాను ఈయనకు 1930లో నోబెల్ బహుమతి లభించింది. దీనికి గుర్తుగా ఫిబ్రవరి 28ని జాతీయ సైన్స్ దినోత్సవంగా జరుపుకుంటారు. రామన్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ బెంగళూరులో కలదు.
7. కాంతి వ్యతికరణము సైడింగ్. దీనివల్ల నీటిపై పడిన నూనె పొర విభిన్న రంగుల్లో కనిపించును. అలాగే సబ్బు బుడగ విభిన్న రంగుల్లో కనిపించును. ఈ వ్యతికరణాన్ని కనుగొన్నది థామస్ యంగ్. 8. కాంతి వివర్తనము సైడింగ్. కాంతి జ్యామితీయ అంచుల వెంట వంగి ప్రయాణించడాన్ని వివర్తనం అంటారు. ఈ వివర్తనాన్ని కనుగొన్నది గ్రిమాల్డి. మబ్బుల చాటున సూర్యుడు ఉన్నప్పుడు ఈ మబ్బు అంచు భాగాలు వెండి వలె మెరవటం. సగం మూసిన కంటితో వెలుగుతున్న దీపాన్ని చూసినప్పుడు అది విభిన్న రంగుల్లో కనిపించును. సగం మూసిన కంటితో వెలుగుతున్న దీపాన్ని చూసినప్పుడు అది విభిన్న రంగుల్లో కనిపించును. వెలుగుతున్న టార్చ్ లైట్కి చేతి వేళ్ళను అడ్డుపెట్టినప్పుడు వేళ్ల అంచు భాగాలు ఎరుపు రంగుల్లో కనిపించును. CD, DVDలపై ఉన్న చారలు లేదా గీతలు విభిన్న రంగుల్లో కనిపించడం. 9. కాంతి ధ్రువణము. దీనిని కూలింగ్ గ్లాసెస్, వెల్డింగ్ చేయు గ్లాసెస్, పోలరాయిడ్స్ అనేవి దీనిపై ఆధారపడి పనిచేస్తాయి. ఈ ధ్రువణాన్ని కనుగొన్నది బార్డోలైనస్.